నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో సాయి బాలాజీ సిండికేట్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న శరన్నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా వాసవి కన్యకా పరమేశ్వరి మాతను భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని భక్తి శ్రద్ధలతోటి కాత్యాయని దేవిగా అమ్మవారిని అలంకరించారు. ఈ సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి విచ్చేసిన నాగర్ కర్నూలు జిల్లా అదనపు కలెక్టర్ పి అమరేందర్ దంపతులను ఉత్సవ కమిటీ సభ్యులు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి ఆలయ ప్రధాన అర్చకులచే ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి వారికి తీర్థ ప్రసాదాలు అందించారు. ఈ సందర్భంగా అదనపు కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా ప్రజలంతా వాసవి మాత అమ్మవారి కరుణ కటాక్షాలతో ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో సుభిక్షంగా జీవించాలని కోరుకున్నట్లుగా తెలిపారు. అనంతరం కమిటీ సభ్యులు దంపతులను పూలమాలలు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించి సత్కరించారు. శుక్రవారం వాసవి మాతతో పాటుగా పట్టణ కేంద్రంలోని వివిధ అమ్మవారి మండపాలలో అమ్మవారిని భక్తులు భక్తి శ్రద్ధలతో శ్రీలక్ష్మీదేవిగా అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా వివిధ మండపాల దగ్గర సంస్కృతి సాంప్రదాయ సనాతన పద్ధతిలో బొడ్డెమ్మలు, చెక్క భజనలు, కోలాట కోలాహాల లాంటి ఆటపాటలతో ప్రత్యేక నృత్య కార్యక్రమాలను నిర్వహించారు.
పోయినసారి కాకుండా అటు పోయినసారి చూడు ఒక్కటి లాలాడిరు అప్పటిదాకా ఎప్పుడు ఆడతలే.
లేని ఉయ్యాలో, రేఖలు దిగిరి ఉయ్యాలో, జానలేని ఉయ్యాలో, రేఖలు దిగిరి ఉయ్యాలో, దేశాలు లేని ఉయ్యాలో, చీరలు కట్టిరి ఉయ్యాలో, దేశాలు లేని ఉయ్యాలో, చీరలు.
ధీమతే
ఆరాత్రే
ప్రోక్షాయనోహరిదేవ ప్రోక్షరాయణ శర్మజత్య
భీమముపహత్రముద్రం
రాజరంద్రేస్తవానో హన్యంతే అస్మిన్
పరిణోరుద్రస్య హేతర్భునక్తు పరిద్వేషస్య దుర్మతిరక్షాయు
అవస్థిత అగమత్యస్తనస్తమేభ్యస్తోకాయ
కృష్ణమశివతమః శివో నః సుమనా భవ.
వక్షాయనం నిదాధిపత్యం వసానః
కవిలోహిత నమస్తే అస్తు భగవాన్.
సహస్రగో వేదయోన్యవస్యోవంతులాః.
సహస్రాని సహస్రదా బాహువో భవ హేతయः.
కోరుతున్నాం సార్, గట్టిగా చప్పట్లమ్మా. ఇంత సమయాన్ని కేటాయించిన సార్కు, అదే మేడం గారికి చప్పట్లు గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి. సార్కు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి యొక్క దివ్య ఆశీస్సులు ఎల్లవేళ ఉండాలని, స్వామి సార్ అదేవిధంగా ఇంకా ఉన్నత పదవులు అలంకరించాలని స్వామి వారి యొక్క కోరుతూ స్వామి యొక్క ఆశీస్సులు అందజేస్తారు. సార్ మాట్లాడు.
అందరికీ నమస్కారం. వాసవి కన్యకా పరమేశ్వరి కమిటీ సభ్యులందరికీ, ముఖ్యంగా అధ్యక్షులు శివకుమార్ గారికి, మా మిత్రులందరికీ కూడా పేరు పేరున, పేరు చెప్తే మరి టైం లేదు, పేరు పేరున అందరికీ నమస్కారం. అంటే ఒకటే మనం ఎప్పుడు ఏం గుర్తుంచుకోవాలంటే, భగవంతుడు ఇక్కడికి మనం ఎందుకు పంపించాడో మనకు తెలియదు. అంటే ఒకటి నేను ఎప్పుడేమనుకుంటానంటే, ఇప్పుడు ఈరోజు సేవ అనేది కూడా ఏదో గత జన్మలో ఏదో ఈ జన్మలో ఏదో చేసుకుంటే మనకు వస్తుంది కాబట్టి ఎప్పుడు ఒకటే మంచి మనసుతో మనం ఆలోచిస్తూ మంచి చేస్తూ భగవంతుడు మనకు ఈ జన్మనిచ్చినందుకు అందరూ తరించాలని కోరుకుంటూ, ముఖ్యంగా మన కలియుగ దైవము వెంకటేశ్వర స్వామి వారు ఇప్పుడే మనం వెళ్ళొచ్చాము కాబట్టి వారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మనకు ఉండాలని భగవంతుడు ముఖ్యంగా నేను కోరుకునేది ఏమిటంటే ఆరోగ్యం ఫస్ట్ ఇవ్వాలి. ఆరోగ్యము, ఐశ్వర్యము, ఆనందం. ఇందాక మనకు చెప్పారు, ఫస్ట్ ఆరోగ్యం ఉండాలి. ప్రపంచంలో ఆరోగ్యం ఉంటే అన్ని ఆటోమేటిక్గా వస్తాయి కాబట్టి మంచి మనస్సుతో మంచి పనులు చేస్తూ భగవంతుడు మనకు ఈ జన్మనిచ్చినందుకు కృతార్థులు కావాలని ఈరోజు నన్ను ఇక్కడికి పిలిపించి స్వామివారి సేవలో నాకు అవకాశం ఇచ్చినందుకు ఎప్పుడు మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటామని, మనమందరం కూడా స్వామివారిని సేవిస్తూ మంచి మంచిగా ఉంటూ ఈ ప్రపంచానికి ఏదైనా సేవ చేసే ప్రయత్నం ప్రతి ఒక్కరు చేయాలని ఇప్పుడే మీరు 167 షష్ఠి పూర్తి చేశారని చెప్పారు. 167 కాకుండా వాటి పక్కన సున్నాలు పెరగాలని నేను కోరుకుంటూ అందరికీ భగవంతుడు అన్ని వేళలా, ముఖ్యంగా నవరాత్రులు జరుపుకుంటాము కాబట్టి అమ్మవారు ఫస్ట్ అమ్మవారితోనే ఈ ప్రపంచం మొదలైందని మనం తెలుసుకుంటున్నాం కాబట్టి అమ్మవారు అయ్యగారు అందరినీ సేవిస్తూ మీ అమ్మగారుల అయ్యగారులను కూడా మీరు సేవించుకుంటూ, అంటే ముఖ్యంగా తల్లిదండ్రులను మీరు సేవించుకుంటూ ఖచ్చితంగా ఈ జన్మను సార్థకం చేసుకుంటూ మంచి పనులు చేసుకుంటూ ఈ జీవితం ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా కలియుగ దైవమైన వెంకటేశ్వర స్వామి కృపతో చల్లగా సాగాలని కోరుకుంటూ పేరు పేరున అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ నమస్తే.
Thank you sir, thank you very much.